జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు శ్రీ మహాభారతం వ్యాస సంస్కృత మరియు కవిత్రయ ఆంధ్ర మహాభారతములలోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈరోజు ఆ ధర్మాలలో భాగంగా శకుంతలను దుష్యంతుడు వివాహం ఆడలేదు అని చెప్పుట, చివరికి వివాహం ఆడితినని ఒప్పుకొనుట, ఈ విభాగము తొమ్మిది మనం ఈరోజు చెప్పుకుందాం. దుష్యంతుడు వేట నిమిత్తముని అడవులకు వెళ్ళి దాహం కోసము కణ్వముని ఆశ్రమానికి వెళ్ళి దాహం తీర్చుకున్న తరువాత అక్కడ ఉన్నటువంటి అందాల రాశి శకుంతలను చూశాడు. శకుంతల పుట్టు పూర్వోత్తరాలు అన్నీ తెలుసుకున్నాడు. ఆమె రాజకుమార్తె అని, అంటే విశ్వామిత్రుడు మరియు మేనకల స్వాభావిక పుత్రిక అని, కణ్వ మహర్షి పెంచి పెద్ద చేశాడ చేసిన వారిని ఆమెను తెలిసి కణ్వ మహర్షి లేని సమయంలో గాంధర్వ వివాహం చేసుకున్నాడు దుష్యంతుడు. కొంతకాలం ఇద్దరు భర్తాభార్యలుగా అక్కడ కాలం గడిపారు. తదుపరి అతి త్వరగా రాజలాంఛనాలతో వచ్చి శకుంతలను తీసుకొని తన రాజ్యానికి, తన రాజప్రసాదానికి వెళ్తాను అని చెప్పినటువంటి మహారాజు దుష్యంతుడు తిరిగి ఆ విషయం ఆలోచనే చేయలేదు, రాలేదు. ఇక్కడ శకుంతలకి మాసంలో నుండి ఒక ఉత్తమ బాలుడు జన్మించాడు. ఆ బాలుడే మనకి భరతుడు అని తెలుస్తుంది. ఆ భరతుడు చిన్నపిల్లగా వాడిగా ఉన్నాడు, ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల వయసులో. అక్కడ శకుంతల యొక్క పెంచిన తండ్రి కణ్వుడు మాత్రము, అమ్మ ఇన్ని నాళ్ళు నీవు ఇక్కడ భర్తకు దూరంగా ఉండటము స్త్రీకి మంచిది కాదు, నువ్వు త్వరగా వెళ్ళి ఈ దేశ రాజు నీకు భర్త అయినటువంటి దుష్యంతుడిని కలుసుకో, రాణివాసములో జీవించు, అదే నీకు ధర్మం అని చెప్తే ఆ కణ్వ మహర్షి బోధన ప్రకారము శకుంతల బయలుదేరి కొంతమంది మునికాంతలతో వచ్చి దుష్యంతుడు తన యొక్క సభలో ఆసీనుడు కా ఉండగా ప్రవేశము కోరి వచ్చి మాట్లాడుతుంది.
మహారాజా, నేను నీ సతి శకుంతలను. కొన్ని సంవత్సరముల క్రితం మీరు వేటకై వచ్చి కణ్వ మహర్షి ఆశ్రమంలో ఉన్న నన్ను వలచి వరించి గాంధర్వ వివాహం చేసుకున్నారు. మీతో నేను కొంతకాలం అక్కడ భార్యగా గడిపి తిని, అది మీకు తెలియను. తత్కారణాన నేను గర్భవతిని అయి ఇదిగో ఈ పండంటి బిడ్డకు నేను జన్మనిచ్చాను. ఇతడి పేరు భరతుడు, నీ పుత్రుడే. మీరు అతి త్వరలో మా కణ్వముని ఆశ్రమానికి వచ్చి నన్ను సగౌరవంగా భార్యగా స్వీకరించి మీ రాజప్రాసాదానికి తీసుకొని వెళ్దును అని చెప్పిరి. కానీ మరచిపోతిరి. అందుకనే నేను నా తండ్రి అయిన కణ్వ మహర్షి యొక్క ఆజ్ఞ మేరకు ఈ మునికన్యలను తోడు తీసుకుని మీ వద్దకు వచ్చి తిని అని చెప్తుంది శకుంతల మహారాజు దుష్యంతునికి. దుష్యంతుడు నవ్వుతాడు. ఎవరు నీవు నాకు భార్యవా? నిన్ను నేను గాంధర్వ వివాహం చేసుకున్నానా? ఒక మునికన్యను నేను వివాహం చేసుకుంటాయా? ఇది ఏమి విడ్డూరము? నాకు నీవెవరో అస్సలు తెలియదు. ఈ బాలుడు నా కుమారుడా? అస్సలు నాకు తెలియదు. ఆడవాళ్ళు అసత్యాలు ఆడుతారు అని విన్నాను, కానీ నీవు ఇంత గొప్ప అసత్యం ఆడుతున్నావే, ఇలాగ ఆడవచ్చా? రాజదర్బారుకు వచ్చి ఒక మహారాజుని ఇలా నిందిస్తున్నావు. నేను నీకు భర్తనా? నా వల్ల ఈ పుత్రుడు నీకు జన్మించాడా? ఇలా అనడానికి నీకు ఏమో ధర్మంగా ఉందా? పో పో, ఇలాంటి మాట ఎప్పుడు ఆడమాకు అంటాడు మహారాజు శకుంతలని కఠినంగా. మహారాజు మాటలు వినటువంటి శకుంతల విస్తుపోయింది, ఆశ్చర్యపోయింది. మహారాజా, మీరేనా ఇట్లా మాట్లాడుతున్నారు? నా ముఖం చూసి ఇలా మాట్లాడడానికి మీకు ఎలా చెల్లింది? నేను నీకు భార్యను కానా? నన్ను మీరు వివాహం చేసుకోలేదా? నాకు పుట్టిన పుత్రుడికి ఈ రాజ్యానికి ఉత్తరాధికారిగా చేస్తానని మీరు అనలేదా? మనం కాపురం చెయ్యలేదా? త్వరగా వస్తునని చెప్పి రాలేదు. ఇలా మీరు అసత్యాలు ఆడుట ధర్మమా? ఒక ఉత్తమురాలు, ఉన్నత కులంలో పుట్టిన స్త్రీ నీకు భార్య అయి ఉన్నది, మీకు సతి. నేను పాతివ్రత్య ధర్మాలని తప్పని దానను, సత్యమే పలుకుతున్న దానని నన్ను మీరు ఇలా నిరాకరించుట ధర్మం కాదు.
రాజులైనా ఎవరైనా సరే స్త్రీకి ఇంతటి అన్యాయం చేస్తే వారికి నరకవాసం తప్పదు అని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. అది మీకు తెలియనిదా? నేను తప్పుడు మనిషిగా మీకు కనిపిస్తున్నానా? నా పాతివ్రత్యము, నా గుణ సంపద, గుణశీలములు మీకు తెలియనివా? ఇలా అంటున్నారే, నేను సాక్ష్యము లేదని నెపంతో నన్ను ఇలా నిరాకరించుట ఏమి ధర్మమా అని వాపోయింది శకుంతల. మహారాజు స్పందించలేదు. మరలా మహారాజు ఉద్దేశించి ఇలా అంటుంది శకుంతల, మహారాజా, మీకు నేను ధర్మబద్ధమైన సతిని. సతి లేకుండా పురుషుడు ఎట్లా ధర్మకార్యము చేయగలడు? మీరు గార్హస్థ్యాశ్రమంలో ఉన్నవారు, గార్హస్థ్య ఆశ్రమంలో ఉన్నవారు పక్కన సతి లేకుండా ఏ ధర్మకార్యములు చేయలేరు కదా, అది మీకు తెలియదా? నేను మీకు ఇష్టురాలిని, సతిని, ధర్మబద్ధంగా వివాహం చేసుకున్న దానిని, పాతివ్రత్య ధర్మంతో ఉన్నదానిని నన్ను మీరు కాదంటున్నారు. ఇది మీకు ఏమాత్రము ధర్మము కాదు. పాతివ్రత్యంతో ఉన్న స్త్రీ తన భర్త కంటే తాను ముందు పైలోకాలకు వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఎందుకంటే తన పతితో పాటుగా వచ్చే తనకు బొట్టు, కాటుక, పువ్వులు, దువ్వెన, గాజులు లాంటివి పతి కంటే ముందు పైలోకాలకు వెళ్తే ఆమెకు తోడుగా వస్తాయి. ఆమెకు ఎప్పుడూ పుణ్యస్త్రీగానే ఉంటుంది అని కదా మన ధర్మశాస్త్రం చెబుతున్నాయి. నేను మీ ఇల్లాలిని, మీ మేలు కోరేదానిని, మీ గొప్పతనం ఎప్పుడు కోరుతూ ఉండేదానిని. భర్త యశస్సును, గొప్పతనాన్ని కోరు స్త్రీ పాతివ్రత్యంతో ఉండును అని ధర్మశాస్త్రం చెబుతున్నాయి. నేను ఎప్పుడూ కూడా మీ యొక్క ఔన్నత్యాన్ని కోరుకునే దానిని. నన్ను మీరు నిరాకరించుట ధర్మము కాదు. మహారాజా, పతితో కాక ఇతరులతో శారీరక సంబంధాలు పెట్టుకునే స్త్రీ ఎంత పాపాత్మురాలో అలాగనే పతితో సంగమించాలనుకునే పతివ్రతా ధర్మం కలిగిన స్త్రీ అంత పుణ్యాత్మురాలు అని మీకు తెలియను. నేను ఏ కోవకు చెందుతానో మీకు తెలియదా? నేను మిమ్మల్ని తప్ప ఏ ఇతర పురుషుడిని ఎరుగను. మీరే నాకు పతి, దేవుడు, దైవము. మీతోనే నేను జీవితం పంచుకోవాలని నిర్ణయించుకొని వివాహం చేసుకున్నాను. నన్ను మీరు మీరు ఈనాడు ఇలా తృణీకరించుట ధర్మము కాదు. మహారాజా, అసత్యం ఆడుట అత్యంత హేయమైనది. అసత్యము కంటే అధర్మం ఇంకా ఏమున్నది చెప్పండి.
మహారాజా, సత్యము గొప్పతనం చెప్పే వేదవాక్కులు మీకు తెలుసు, అయినా చెప్తాను వినండి. మంచినీటితో నిండియున్న చేదుడు నూతులు నూరిటి కంటే ఒక దిగుడుబావి మేలు. అట్టి దిగుడుబావులు నూరిటి కంటే ఒక్క యజ్ఞము మేలు. అలాంటి యజ్ఞములు నూరింటి కంటే ఒక ఉత్తమ పుత్రుడు మేలు. ఒక పుత్రుడి కంటే అలాంటి పుత్రులు వంద మంది కంటే ఒక సత్యవాక్యము మేలు అని మన ధర్మశాస్త్రములు వేదములు ఘోషిస్తున్నవి. అది మీకు తెలియను కదా. అలా దుష్యంతుడితో శకుంతల చెప్పేసరికి దుష్యంత మహారాజు కోపం వచ్చింది. ఓ వనిత, నీవు అసత్యములు ఆడుతున్నావు. అసత్యములే నీకు మక్కువగా ఉన్నది. నేనేమిటి, నీకు పతినేమిటి? నిన్ను నేను ఎప్పుడు కూడా చూడలేదు, నిన్ను నేను వివాహం చేసుకోలేదు. నాకు పుత్రుడు జన్మించుటనుట శుద్ధ అసత్యము. అసత్యములు ఆడకు, పొమ్ము, ఇక్కడి నుంచి పొమ్ము అని గట్టిగా అన్నాడు దుష్యంతుడు. రాజా, నేను నీకు సతిని, నన్ను నీవు ధర్మబద్ధంగా వివాహం చేసుకున్నావు, కాదంటున్నావు, నేడు అసత్యం పలుకుతున్నావు. వేదవాక్కు ఒకటి చెప్పేదని వినుము. వెయ్యి అశ్వమేధ యాగముల ఫలితాన్ని త్రాచులో ఒక ప్రక్క వేసి ఒక సత్యవాక్యాన్ని ఒక సత్యవాక్యాన్ని వేరొక పక్క ఆ త్రాసులో ఉచ్చగా ఆ సత్యవాక్యు తూగినది. వెయ్యి అశ్వమేధ యాగముల ఫలితము తేలినది. అంటే అశ్వమేధ యాగములు ఇన్నింటి యొక్క ఫలితము కూడా ఒక సత్యవాక్యానికి సరిపోలేదు. అట్లాంటి సత్యవాక్యములు తెలిసిన మీరు అసత్యములు ఆడుతున్నారు. మీకు ఇది ధర్మము కాదు. మహారాజా, నేను సామాన్య స్త్రీగా భావిస్తున్నావు నీవు. నేను మహాత్ముడు, తపోధనుడు, బ్రహ్మజ్ఞాని, బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రునికి మహాపవిత్రురాలైనటువంటి దేవకన్య మేనకకు జన్మించిన దానను. నేను రాజకన్యను. శకుంతలా పక్షులు చిన్ననాడు సంరక్షింపగా తదుపరి నన్ను మహాత్ముడు, మహా పుణ్యశీలి, తపో సంపన్నుడు అయినటువంటి కణ్వ మహర్షి నన్ను బుద్ధితో పెంచి పెద్ద చేశాడు. నాకు తెలియని ధర్మములా నేను తప్పులు చేస్తానా? నన్ను మీరు అసత్యవంతురాలుగా చిత్రీకరిస్తున్నావు, ధర్మము కాదు. నేను ధర్మము వీడి మీకు భార్యనవ్వాలనే కోరిక నాకు లేదు. అంతటి హీన కుల సంజాతను కాను, అంతటి ధర్మహీనను నేను కాను. మీకు నేను ధర్మబద్ధముగా భార్యను, మీతో సంసారం చేసి తిని ఈ కుమారుడిని కన్నాను. అట్టి నన్ను మీరు ఈనాడు అసత్యంతురాలుగా ముద్ర వేస్తున్నారు, తృణీకరిస్తున్నారు. మీకు ఇది ధర్మము కాదు. మహారాజా, నేను గత జన్మలో అరకొర నోములు నోసి ఉంటాను. పుట్టగానే అమ్మా నాన్నలు విడిచిపెట్టారు. వివాహమైన తర్వాత నన్ను నా భర్త అయిన నీవు విడిచిపెట్టావు. నా కర్మ ఎలాగున్నదో కానిము అంటూ ఏడ్చుకుంటూ రోదిస్తూ ఆ శకుంతలా మాత పుత్రుడిని తీసుకుని వెనక్కి వెళ్తుంది. అప్పుడు పెద్ద మినుమిట్లు కొలిగే శబ్దంతో పెద్ద ధ్వని వచ్చింది. దివ్యవాణి పలుకుతుంది, శకుంతల దుష్యంతుని అర్ధాంగి, ధర్మసమ్మతముగా దుష్యంత నీవు ఆమెను వివాహం చేసుకున్నావు. ఆ పుత్రుడు భరతుడు నీ పుత్రుడే. ఆమె మహాపతివ్రత శిరోమణి, ఆమెను భార్యగా స్వీకరించు. ఆ కుమారుడు నీ కుమారుడే, స్వీకరించు అని దివ్యవాణి ఘనంగా పలికింది. అది విన్నటువంటి దుష్యంతుడు తన తప్పు తెలుసుకున్నాడు. సభలో ప్రకటన చేశాడు, సభాసదులారా, దివ్యవాణి చెప్పినది వాస్తవమే, నేను తప్పు చేశాను. నాకు తెలిసియే మీ అందరికీ జడిసి ఈ శకుంతలను నేను వివాహం చేసుకోలేదు అని అసత్యం పలికాను. నన్ను అందరూ క్షమింతురుగాక. నేను ఈ కాంతామణి నా భార్య గనుక నా భార్యగా సహధర్మచారిణిగా స్వీకరించుతున్నాను. ఈ పుత్రుడు నా పుత్రుడే, ఇతనిని నేను పుత్రుడిగా స్వీకరిస్తున్నాను. అందరి మధ్య అలా చెప్పాడు దుష్యంతుడు. తన భార్యను బిడ్డడిని దగ్గరికి తీసుకున్నాడు, స్వీకరించాడు. ఇది వ్యాస మహాభారతంలో ఉన్నది. మరలా దీనిని గుప్తుల కాలంలో కాళిదాసు కొంచెం మార్చి అభిజ్ఞాన శాకుంతలంగా రాశారు. అది ధర్మమైనటువంటి కావ్యము కాదు. ధర్మమైన కావ్యం అంటే మహాభారతంనే చూడాలి. అది ధర్మమైన కావ్యం శకుంతలా పరిణయం. కానీ అభిజ్ఞాన శాకుంతలము అధర్మంగా ఉన్నది అని ప్రేక్షకులు తెలుసుకోవాలని కోరుతున్నాను. జై శ్రీమన్నారాయణ.